కలెక్టరేట్ పిజీ ఆర్ఎస్ లో నాలుగవ తరగతి విద్యార్థి యశ్వంత్ కలెక్టర్ కు అర్జీ ఇచ్చాడు తన తల్లి జీవనోపాధి కోసం జీజీహెచ్ వద్ద పెట్టిన టిఫిన్ బండిని అధికారులు తొలగించారని కలెక్టర్ దృష్టికి తెచ్చాడు దీంతో తన తల్లి బాధతో చనిపోదాం అని చెప్పిందని అన్నాడు తమకు న్యాయం చేయాలని ఆ బాలుడు కలెక్టర్ ను కోరాడు చాలా పడేసాను టిఫిన్ బందేనా వాళ్ళు తెలియదు కావాలని పనేదారు చాలాసార్లు తిరిగి ఆఫీస్ దగ్గర అనేదానే మా అమ్మ ఇక్కడ బంధించింది టచ్మో బట్టి టచ్ అవుతాయి చెప్ ఎందుకంటే టిఫిన్ బాబు కాదు ఎక్కడ పెట్టినట్లేదు ఆ బండి పెట్టుకోవడానికి లేదా ఎక్కడ పెట్టేవరా ఏ హాస్పిటల్ దగ్గర అందులో ఏం రాసావు చూపి పేపర్ చూపి పేపర్ చూపి సరే ఆధార్ కార్డ్ లేదు ఇప్పుడు ఫైనల్ గా టిఫిన్ బండి పెట్టుకోవడానికి స్థలం కావాలి అక్కడ అంతేగా స్కూల్కి వెళ్ళలేదు దేనికి స్కూల్కి వెళ్ళలేదా స్కూల్కి వెళ్ళేసా ఓకే